ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో యాభై నాలుగవ శ్లోకాన్ని ఇప్పుడు మనం నేర్చుకుందాం. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీః కిం ప్రభాషేత కిమాసీత వజ్రేత కిం. అర్జునుడు శ్రీకృష్ణుడికి నమస్కారం చేసి ఇలా అంటూ ఉన్నాడు, ఓ కేశవా, సమాధి స్థితుడై పరమాత్మ ప్రాప్తి నందిన స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములు ఎవ్వి? అతడు ఎట్లు భాషించును? అతడు ఎట్లు కూర్చునును? అతడు ఎట్లు నడుచును? చెప్పుము అని అర్జునుడు కృష్ణ పరమాత్మతో అడుగుతూ ఉన్నాడు. అంటే రెండు చేతులు కృష్ణునికి జోడించి, స్వామి, సమాధి స్థితుడై పరమాత్మ యొక్క పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందినటువంటి స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు? అతడి యొక్క లక్షణములు ఎలా ఉంటాయి? అతడు ఎట్లు భాషించును అంటే అతడు ఏ విధంగా మాట్లాడుతాడు? అతడు ఎలా నడుస్తాడు? నడక అంటే వాళ్ళు నడిచేటువంటి నడక కాదండి, వాళ్ళ నడవడికి ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా మాట్లాడుతారు. ఎందుకంటే గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు ప్రతినిత్యము కష్టసుఖాలను సమానంగా భావిస్తూ ఉంటారు, ప్రతినిత్యము భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు. వాళ్ళు కూడా భార్య, బిడ్డలు, బంధువులు, స్నేహితులు వీళ్ళ మధ్యనే తిరుగుతూ ఉంటారు. కానీ వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా మాట్లాడుతారు, వాళ్ళ నడవడిక ఎలా ఉంటుంది, నాకు తెలుసుకోవాలని ఉంది, చెప్పండి అని అర్జునుడు అడుగుతున్నాడు. ఇక్కడ అర్జునుడు కూడా స్థితప్రజ్ఞుడే. ఆయన పరమాత్మ ద్వారా ఇంకా ఏవైనా కొన్ని మంచి విషయాలు తెలుస్తాయేమో, వాటిని బట్టి నేను ఇంకా చక్కగా నడుచుకోవచ్చేమో అని ఎంతో వినయంగా ప్రేమగా అడుగుతున్నాడన్నమాట. అర్జునుడేమీ సామాన్యుడు కాదండి. కురుక్షేత్ర యుద్ధంలో పితామహుడైన భీష్ముణ్ణి, గురువైన ద్రోణాచార్యుణ్ణి, అదేవిధంగా గురుపుత్రుడైన అశ్వత్థామను, స్నేహితులను, బంధువుల్ని చూసి కాస్త మెతకపడ్డాడు, దిగులు చెందుతున్నాడు. ఎందుకంటే నానుకున్నటువంటి వాళ్లను నేను చంపేయాలా, వాళ్ళందరినీ కూడా చంపి ఆ రక్తపు కూడు నేను ఎలా తినగలను అనేటువంటి ఆలోచనలో సతమతమైపోతున్నాడు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ ఈ భగవద్గీత ద్వారా అర్జునుడికి మనోధైర్యాన్ని నింపుతూ ఉన్నాడు, అతని యొక్క కర్తవ్యాన్ని గుర్తు చేస్తున్నాడు. కాబట్టి ఈ శ్లోకంలో అర్జునుడు ఎంతో అద్భుతమైనటువంటి ప్రశ్నల్ని స్వామితో అడుగుతూ ఉన్నాడన్నమాట. స్థితప్రజ్ఞులు ఎలా ఉంటారు, వాళ్ళ నడవడిక ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతారు, వాళ్ళని ఎలా గుర్తించాలి అని అడుగుతూ ఉన్నాడు. అంటే ఇటువంటి మంచి ప్రశ్నల్ని మనము అడిగి దానికి సమాధానం తెలుసుకుంటే మన జీవితంలో ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది.
మన ఛానల్లో కూడా చాలామంది స్త్రీమూర్తులు ఎన్నో అద్భుతమైనటువంటి ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. ఒక్కొక్కసారి నాకు ఆ కామెంట్స్ చదువుతూ ఉంటే ఎంతో సంతోషం అవుతుంది. ఎందుకంటే వాళ్లకు మన సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలి, చక్కగా భగవంతుణ్ణి ఆరాధించాలి, స్తోత్రాలు చదవాలి, భగవంతుడికి దగ్గర కావాలి అనేటువంటి ఆతృత, తపన ఉంది చూశారు. దాన్ని చూస్తుంటే ఎంతో సంతోషం వేస్తుందండి. ఈ మధ్యనే ఎవరో ఒకరు కామెంట్స్ ద్వారా అడిగారు, గురువుగారు ఇంట్లో భగవంతుడి యొక్క విగ్రహాలను మనం పెట్టుకుంటాం కదా, వెండి విగ్రహాలను ఇంట్లో పెట్టుకోకూడదు అని చాలామంది ఈ మధ్య యూట్యూబ్లో చెప్తున్నారు, నిజమేనా అని అడుగుతూ ఉన్నారు. చూడండి, మనము పూజ గదిలో చిత్రపటాలని పెట్టుకొని చక్కగా పూజిస్తాం. మరి కొంతమంది విగ్రహాల్ని పెట్టుకుంటారు. అంగుష్ట ప్రమాణంలో ఇంట్లో విగ్రహాలు తెచ్చి పెట్టుకుంటే సులువుగా పూజ చేసుకోవచ్చు. అంటే ఈ బొటన వేల సైజులో ఉన్నటువంటి విగ్రహాల్ని పెట్టుకోవచ్చు. ఇంకా కాస్త చిన్న విగ్రహాల్ని పెట్టుకోవచ్చు. పెద్ద విగ్రహాలను పెట్టుకోకూడదా గురువు గారు అంటే పెట్టుకోవచ్చు. పెట్టుకున్నప్పుడు ఎక్కువ నియమనిష్టల్ని పాటించాలి. ఆ విగ్రహాలకు ప్రాణప్రతిష్ఠ చేయాలి, ప్రతినిత్యము నైవేద్యాన్ని సమర్పించాలి, అభిషేకం చేయాలి, ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. చిన్న విగ్రహాలు అనుకోండి, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టేసి చక్కగా దీపాలు వెలిగించేసి పూజ చేసేసుకోవచ్చు. విగ్రహాలు ఏ లోహంతో చేయించాలి అంటే మొదటి స్థానం బంగారుకి ఇచ్చారండి. బంగారు విగ్రహాల్ని పెట్టుకోవడం చాలా మంచిది. అంటే ఈ కాలంలో బంగారు ఎక్కువ రేట్ అనుకోండి, వెండి విగ్రహాలు పెట్టుకోవచ్చు అంటే నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. మా ఇంట్లో ఉన్నటువంటి గణపతి విగ్రహము, పరమేశ్వరుడి విగ్రహము, అమ్మవారి విగ్రహము అన్నీ వెండితో చేయించినటువంటి విగ్రహాలే. వెండి పరమ పవిత్రమైనటువంటి ధాతువు. వెండితో చేసినటువంటి విగ్రహాల్ని ఇంట్లో నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. ఏ పురాణంలోనూ ఏ శాస్త్రంలోనూ వెండితో చేసినటువంటి విగ్రహాల్ని పెట్టుకోకూడదు అని చెప్పలేదు. ఇక మూడవ స్థానము రాగికి ఇచ్చారండి. రాగితో చేసినటువంటి విగ్రహాల్ని కూడా పెట్టుకోవచ్చు. నాలుగవ స్థానము ఇత్తడికి ఇచ్చారు. పంచలోహ విగ్రహాలైతే చాలా అద్భుతంగా ఉంటుంది. అన్ని లోహాలు కలిసి ఉంటాయి కాబట్టి పంచలోహాల విగ్రహాలైనా కూడా పెట్టుకోవచ్చు. వెండి విగ్రహాల్ని పెట్టుకోకూడదు, ఇత్తడి విగ్రహాల్ని పెట్టుకోకూడదు అని యూట్యూబ్లో కొంతమంది పిచ్చి పిచ్చి ప్రచారాలు చేస్తూ ఉంటారు. వాటిని నమ్మవలసినటువంటి అవసరం లేదు. గాజుతో చేసినటువంటి విగ్రహాలు అంటే గాజు బొమ్మలు కావచ్చు, ప్లాస్టిక్తో మెటల్స్తో చేసినటువంటి విగ్రహాల్ని పెట్టి పూజించడం అంత మంచిది కాదు. మీరు కావాలంటే షోకేస్లో పెట్టుకోవచ్చు ప్లాస్టిక్ బొమ్మలు, అదేవిధంగా గాజుతో చేసినటువంటి బొమ్మలు, పింగాణి బొమ్మలు. పూజ గదిలో పూజించేటువంటి విగ్రహాలు తప్పకుండా లోహంతో చేసి ఉండాలి. బంగారము, వెండి, రాగి, ఇత్తడి ఇలా ఉండాలి. మళ్ళీ స్టీల్తో చేసినటువంటి విగ్రహాలు పూజకు పనికిరావు. మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక మంచి శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.